రాముల వారి ఏదైతే విగ్రహ ప్రతిష్ట ఉందో చాలామంది చాలా సంవత్సరాలుగా ఎదురు చూసి ఎదురు చూసి నిజంగా కళ్ళు కాయలు కాచి అనొచ్చు. అంతటి విశిష్టత ఉన్న రాముల వారిని ఎందుకు ఇంత కొట్లాడి తీసుకొచ్చుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది? కారణం ఏంటంటారు గురువు గారు?
ఒకటండి, ధర్మం ఉన్న చోట అధర్మం ఉంటుంది, దైవీ శక్తి ఉన్న చోట అసుర శక్తి ఉంటుంది. మరి అనాదిగా మనకు పురాణ ఇతిహాసాలు కూడా మనకి అదే చెప్తున్నాయి. శ్రీ రామచంద్ర స్వామి వారు అయోధ్యలో వారు పుట్టారని చెప్పడంలో మనకు ఎలాంటి సందేహం లేదు. కాకపోతే వారిలో గొప్పతనాన్ని బయటపెట్టడానికి గాను రామాయణ అంతర్గతంగా కైకేయి ఎంతో సహకరించింది. వాస్తవం చెప్పాలంటే ఆవిడను దుష్టపాత్రగా మనం అందరూ చూస్తున్నాం కానీ నిజాన్ని చెప్పాలంటే ఆవిడ చాలా మేలు చేసింది రాముడికి.
చూస్తాము. అవును. రాముని యొక్క గొప్పతనాన్ని ఒక రకంగా వివరించిన.
గొప్పతనాన్ని బయట ప్రపంచానికి తెలియజేసింది.
అవును అవును.
మరి మొట్టమొదటి కృతజ్ఞత వారికి చెప్పాలి మనం. మరి అలాంటిది కైకేయి గారికి చెప్పాలండి.
కైకేయి గారికా? ఓకే.
ఎందుకంటే అతనిలో ఉన్న సర్వోత్కృష్టమైన మహత్తర లక్షణాలన్నీ కూడా బయట ప్రపంచాన్ని తెలియజేసినటువంటి మహనీయురాలు ఆవిడ. ఇప్పుడు చెడు ఉంటేనే మంచి విషయం తెలుస్తుందని చెప్పాను కదా. మరి రావణుడు రాక్షసుడు కాబట్టి రాముడు దేవుడు అని చెప్పన్నాం మనం. రావణుడే రాముడైతే రావణుడే దేవుడైతే రాముడిని మరి ఎవరు జ్ఞాపకం చేస్తారండి? చేయం కదా.
అవును.
మరి అలాగే అయితే అక్కడ రామాయణ కాలంలో జరిగినటువంటి సంఘటనలు కానీ అవి కానీ మనకు అన్నీ కూడా మనకు యాదృచ్ఛికమైనట్టు ఏది కాదండి, అవన్నీ కూడా సహజంగా జరిగినవే. కాకపోతే యుగాలు గడిచిపోతున్నాయి.
అవును.
ప్రతి యుగంలో కూడా త్రేతాయుగం. ఇప్పుడు సాధారణంగా మనకు యుగ పరంపరలో మనకి ఎలా అయితే మనకు అతి క్లుప్తంగా చెప్పాలంటే మాత్రం ఇప్పుడు వారాల తర్వాత ఆదివారం తర్వాత ఆదివారం ఎలాగైతే వస్తుందో, జనవరి తర్వాత జనవరి వస్తుందో, అలాగే ఈ యుగాల్లో కూడా మళ్ళీ ఏంటంటే మనకు త్రేతాయుగం వస్తూనే ఉంటుందండి.
అవును. మళ్ళీ వస్తుందా?
మహాయుగాల్లో కూడా దాంట్లో త్రేతాయుగం కూడా వస్తుంటుంది.
ఓకే ఓకే ఓకే.
అయితే జరిగి మనకు దాదాపుగా ఈ యొక్క త్రేతాయుగం జరిగి మనకు దాదాపు 4000 సంవత్సరాల పూర్వం అని చెప్పడం జరుగుతుంది. మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు.
అంటే ఒక 4000 సంవత్సరాలకు ఒక్కసారి మళ్ళీ యుగం అనేది రిపీట్ అవుతుంది.
4000 సంవత్సరాలు కాదండి, దానికి ఇప్పుడు ఒక్కొక్క యుగానికి ఒక ప్రమాణం ఉంటుంది. 4,27,000 సంవత్సరాలు కలియుగానికి ప్రమాణం ఉంటుంది. అలాగే ద్వాపరానికి ఉంటుంది, త్రేతానికి ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. 4 యుగాలు కాబట్టి మనకు కృత, ద్వాపర, కృత, త్రేత, ద్వాపర, కలియుగం, 4 యుగాలకు మనకు విభజన చేశారు.
ద్వాపర, కలియుగాలు. అవును.
అది మనకు జ్యోతిష్ శాస్త్రరీత్యా ఆ యొక్క విషయం వేరే అనుకోండి.
అవును.
అయితే ఆ విధంగా జరిగినప్పుడు ఏం చెప్పంటే కాలాంతరం లోపల మనకు ఎక్కడైతే మనకు వాస్తవం చెప్పాలంటే సప్త మోక్షదాయక పురుల లోపల కూడా అయోధ్య ఒకటి. మొట్టమొదటి నగరమే అయోధ్య. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చేవా సప్తైతే మోక్షదాయక అని చెప్పంటాము. మోక్షదాయకమైన పట్టణాల్లో కల్లా మొట్టమొదటి వచ్చేది అయోధ్య. అయితే ఏదన్నా స్థలం మారలేదు, రాముడు మారలేదు, ఆ మనుషులు మారలేదు. అది మాత్రం ఆ విధంగానే మనకు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎలాగైతే ఇందాక చెప్పుకున్నాం మనం, వారాల తర్వాత అవే వారాలు మనకి ఎలాగ వస్తున్నాయో అంటే భగవాను తన యొక్క ఉనికిని తన కనుక అది తెలుపుకోవడానికి, తెలియజేయడానికి కూడా నానా రకాలుగా భూమి మీద వారు ఎన్నో అవతారాలు ఎత్తారు. అయితే మరి మీరు ఇందాక చక్కటి ప్రశ్న వేశారు, ఏంటంటే మరి ఆ రామాలయం కోసం ఎంతో పోట్లాడాల్సి వచ్చింది, ఎన్నో యొక్క ప్రాణాలు త్యాగాలు చేయాల్సి వచ్చింది, కొన్ని వేల ప్రాణాలు త్యాగాలు చేసిన పరిస్థితి, లక్షల మంది కూడా ఆహుతి అయ్యారు.
అవును.
దాదాపు 500 సంవత్సరాలుగా జరిగాయి. కాకపోతే ఏం చెప్పంటే ఈ యొక్క యుగ ధర్మం అలాంటిదండి, కలియుగం యుగ ధర్మం.
కలియుగ ధర్మం.
కలియుగం లోపల ఏంటంటే మన పెద్దవాళ్ళు కూడా చెప్పారు,
కలి
ఎక్కడైతే దైవం ఉంటాడో అక్కడ అసుర యొక్క సంహారం ఉంటుంది.
సంహరణ ఉంటుంది.
తర్వాత దైవానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో దానికి డబుల్గా అసుర ప్రవృత్తి పెరుగుతూ ఉంటుంది. మరి దాన్ని అలాంటప్పుడు దాన్ని మనం అణిచడానికి కోసం కానీ భగవానుడు నానా రకాల రూపాల్లో మనకు కలుస్తూనే ఉన్నాడు, చూస్తున్నాడు.
ఓకే.
దైవం మానుష రూపేణ వర్తతే. భగవానుడిగా విష్ణుమూర్తి అవతారమైనటువంటి దశావతారంలో ఒక అవతారమైనటువంటి రాముడు, ఆయన పురాణ పురుషోత్తముడే కాకుండా మర్యాద పురుషోత్తముడు, సకల గుణాభిరాముడు. ఒకటి కాదండి, అన్ని గుణాలు ఆయనకే ఉన్నాయి. షోడశ గుణాలు, షోడశ కళ అనేది షోడశోపచారములని అన్నమయ్య గారు చెప్పారు వెంకటేశ్వర స్వామి వారికి. అలాంటి షోడశ గుణాలు కలిగిన మహత్తరమైన వ్యక్తి రామచంద్రమూర్తి.
రామచంద్రమూర్తి.
అయితే ఈ అయోధ్య లోపల మనకు గత 500 సంవత్సరాల క్రితం నుంచి చూసుకున్నట్లయితే ఈ ముస్లింల పరిపాలన వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఆగడాలు ఎక్కువైపోయాయండి మన దేశంలో. ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆక్రమించుకోవడం, హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి హిందూ ధర్మాన్ని నాశనం చేయడం, తర్వాత హిందూ ధర్మం కోసం పోట్లాడిన రాజులు కానీ, రాజాదిరాజులు కానివ్వండి, ఇంకా ఇతర వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడా అణిచివేయాలని ప్రయత్నం చేయడం. మన చరిత్ర కూడా ఎన్నో రకాలుగా మనకు చెప్పింది, మనం ఎన్నో చూసాం కూడా. అయితే మరి గత 500 సంవత్సరాల నుంచి కూడా అయోధ్యలో ఒక భీకర పోరాటమే సాగింది. సాగిన తర్వాత నా గుర్తులో దాదాపు ఒక 20 సంవత్సరాలుగా వస్తుందండి. ఆ 20 సంవత్సరాల కాలంలో కూడా అయోధ్యను చూసినట్లయితే కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయండి.
మీరు చూసారా గురువు గారు అయోధ్యని?
చూశానండి, చూడడం జరిగింది.
అయోధ్యకి వెళ్ళి చూడటం జరిగింది అక్కడి ప్రాంతం అంతా కూడా.
అప్పుడు చూడడం జరిగింది. చూశాక మాత్రం ఒక రకమైనటువంటి ఇక ఆనందంగానే బాధ ఎక్కువ అనిపించింది.
బాధ.
అయ్యో తండ్రి, ఇంత బాధ అనుభవించావా నువ్వు, నీకు నీ రాజ్యంలో నీకే నీడ లేకుండా చేయాలని చూస్తున్నాడు దుర్మార్గులు. మరి నువ్వు ఎలాగా మరి నీ ఉనికిని చూపించుకోవాలి. మరి రామో విగ్రహాన్ని ధర్మ అంటారు. ధర్మానికి మారుపేరే రాముడు,
అదే నేను అందాం అనుకున్నాను, ధర్మానికి మారుపేరు అన్నారు.
మారుపేరే రాముడు.
అవును.
మరి అలాంటి రాముడు మరి నీ స్థానంలో నువ్వు ఉండకపోతే ఎలాగయ్యా మరి? ayodhya అంటే రాముడు అంటారు, ayodhya రామ అంటాం మనం.
అవును.
మరి అలాంటప్పుడు మరి ఆ యొక్క నీ స్థలంలో నువ్వు విధంగా ఉండకుండా మరి ఈ విధంగా కనీసం మేము చూసినప్పుడు ఎక్కడో కనీసం ఒక షెడ్లో ఉందండి. మోడీ గారు చెప్పినట్టుగా అక్కడ ఇది దేవాలయం అంత తవ్వి అక్కడ శంకుస్థాపన చేయడానికి తవ్వడం జరిగింది అప్పుడు. తర్వాత కోర్టు కేసులు అవన్నీ కూడా మనం తెలిసినవి అవి.
అవును. అవును.
కాకపోతే అక్కడ
ఈ సమయంలో గురువు గారు ఎల్కే అద్వానీ గారి గురించి మాట్లాడుకోవాలి.
అబ్బో ఆయన మహానుభావుడు అండి.
మహానుభావుడు. అవును.
ఆయన అపర భీష్ముడు అని చెప్పవచ్చు.
అవును.
రాజకీయ కురువృద్ధుడు ఆయన భీష్ముడు. వారిని
ఎందుకంటే అయోధ్య అన్న మాటని, అయోధ్య రామ మందిరం అన్న ఈ తలంపు రాగానే అప్పటి గొడవల్లో ప్రధానంగా వినపడిన పేరు ఎల్కే అద్వానీ గారు.
అద్వానీ గారు. అద్వానీ గారు అంటే అసలు వాస్తవం చెప్పాలంటే భారతంలో మన భీష్ముని ఎలాగ చెప్పుకుంటాము, అసలు వాస్తవం చెప్పాలంటే రామాయణ దానికి అతన్ని అనుసంధానం చేసుకున్నట్లయితే మరో వాల్మీకి అని చెప్పవచ్చు. రామాయణ సృష్టికర్త వాల్మీకి ఎలాగైతే అయ్యాడో అయోధ్య రామ మందిరానికి ఈ కాలానికి మన సృష్టికర్త అద్వానీ గారని సగర్వంగా చెప్పవచ్చు మనం.
చాలా చక్కగా పోల్చారు.
ఎందుకంటే వారి సంకల్పం బలము అలాంటిది. వారు దానికోసం అని చెప్పిన ఆ యొక్క ఎప్పుడైతే అయోధ్య విషయంలో పూట మనకు
అవును. ఆయన ఆ గ్రౌండ్లోనే, నా వయసు అప్పటికి చాలా చిన్న వయసు, బాగా గుర్తు ఏమిటంటే అయోధ్య గొడవలు జరిగినప్పుడు ఆయన అక్కడే నిలబడి ఒక ట్రాలీ దాంట్లో నిలబడి ఇక్కడ ఖచ్చితంగా రామ మందిరం అనేది నిర్మించటం జరుగుతుంది, ఇక్కడ ఖచ్చితంగా రాముడి యొక్క ప్రతిష్ట జరిగి తీరుతుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నాను అని చెప్పిన మాటలు ఇప్పుడు బాగా గుర్తొస్తున్నాయి అందరికీ కూడా.
అవునండి, అది వాస్తవమే. అది ఆ సమయంలో వారు ఒక అయోధ్య ప్రాంతమే కాదండి, దేశంలో అనేక ప్రాంతాలు సంచరించారు, సందర్శించారు.
సందర్శించటం జరుగుతుంది.
అలాంటి సందర్భంలో మన uppal కూడా రావడం జరిగింది. వారు
అవునా? ఓకే. ఓకే. ఈ మందిరానికి వచ్చారండి?
మందిరం రాలేదు, ఉప్పల్కి వచ్చారు. అంటే మన ఈ మందిరం ముందర ఉన్నటువంటి ముఖద్వారం ఏదైతే ఉందో అక్కడికి రావడం జరిగింది.
ఓకే.
అయితే ఆ రోజే మేము నిర్ణయం చేసుకున్నాం, ఈ మహానుభావుడు వచ్చాడంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం రాముడు తన కార్యం తను చేసుకుంటాడు. మరి దైవం మానుష రూపేణ వర్తతే, భగవంతుడు ఎక్కడి నుంచో శంకుచక్రాలు తోడుగా వచ్చినట్టే ఈ కాలం నమ్మే కాలం కాదు ఇది. మరి మనిషి రూపంలో వస్తాడు భగవంతుడు, వచ్చి ఏ రకంగానే ఆదుకోవచ్చు. మరి ఈ రూపంలో పంపించావా రామా అని చెప్పని మేము సంతోషించాం మేము. అది ఆ కళ ఇన్నాళ్లకు నెరవేరింది. అప్పుడు అయోధ్య విషయంలో అప్పుడు ఎప్పుడైతే శిలాన్యాసం చేయాలని చూశారో, చేసినప్పుడు దాంట్లో కూడా నేను పాల్గొనడం జరిగింది పరోక్షంగా కూడా. మొట్టమొదటి ఇక్కడ మన యొక్క దేవాలయానికి అయోధ్యకు అవినాభావ సంబంధం ఏంటంటే 500 సంవత్సరాల చరిత్ర దానికి చెప్తున్నాం మనం. చెబుతూ అక్కడ ఎప్పుడైతే దానికి శిలాన్యాసం జరిగేటప్పుడు తర్వాత ఏదైతే మనకు బాబ్రీ మసీద్ సంబంధించినటువంటి ఏవైతే మనం కూలగొట్టడం జరిగిందో పివి నరసింహారావు గారి కాలంలో, అప్పుడు జనాలు చీమల్లాగా పడిపోయారండి. కొన్ని వేల మంది, లక్షల మంది. ఆ సరైన నదిలో కూడా ఆ యొక్క వీడియోలో చూస్తే మాత్రం ఇప్పటికీ భోజనం సహించదండి, నిద్ర పట్టదు, అనుకున్నాను రామాసలకి ఇంతమంది నీకు మారణ హోమం అవసరమా అని చెప్పి అనిపించింది ఒక సందర్భంగా.
చాలా బాధాకరం.
నీ రాజు నీకు కావాలంటే నీకు ఇంత మరణ హోమం అవసరమా అని ఒక వేద కలిగింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.